ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా రాజీవ్ యువవికాసం కావచ్చు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, లబ్ధిదారులందరికీ కూడా చేకూర్చాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. ఒక పక్క ఇప్పటికే రాష్ట్రంలో డబ్బులు మన ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి ఈరోజు సర్వేలు, అదేవిధంగా గ్రామాల ద్వారా వివిధ రకాలుగా ఈరోజు ఆ వాళ్ళకి సంబంధించినటువంటి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. కానీ ఆయా గ్రామాలలో తీరా చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇచ్చినటువంటి పరిస్థితి నమోదు చేసుకున్నటువంటి పేర్లు కనిపిస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. ఏ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఆ పథకానికి అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క నిరుద్యోగులకు, అదేవిధంగా గూడు లేనటువంటి పేదలందరికీ కూడా ఈరోజు ఇందిరమ్మ ఇళ్లను వర్తింపజేయాలని చెప్పేసి వారికి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తాము. ఒక పక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు ఇల్లు ఉన్నప్పటికీ వాళ్ళ పేరు నమోదు చేసుకొని మళ్ళీ వారికి లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు కాంగ్రెస్ నాయకులు, అధికార యంత్రాంగం కూడా ఆ విధంగా పనిచేస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. అందరికీ వర్తింపజేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తాము. అదేవిధంగా జనవరి ఇరవై ఆరు నాడు కొత్త రేషన్ కార్డు పంపించేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఐదు ఐదు మాసాలు ఐదు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అసలు రేషన్ కార్డులు ఊసే లేదు. ప్రజా పరిపాలనలో పాలనలో ఉన్నటువంటి గ్రామాలలో అక్కడ ప్రజాపాలన అక్కడ అప్లికేషన్ ఇచ్చుకున్న వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకుండా అవసరం లేదని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వ అధికారులు, యంత్రాంగం అందరూ కూడా చెప్పడం జరిగింది. తీరా చూస్తే ఇప్పటికీ ఆన్లైన్ లో కేవలం నమోదు చేసుకున్న వాళ్ళకి మాత్రమే కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. అంటే ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులకు విలువ లేదా? గవర్నమెంట్ చెప్పినటువంటి ఆ నియమ నిబంధనలు దీన్ని వర్తించవా? అసలు ఎన్నిసార్లు ఒక లబ్ధిదారులు ఎన్నిసార్లు అప్లై చేసుకోవాల్సినటువంటి పరిస్థితి గందరగోళానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే ఐదు సంవత్సరాల నుంచి, ఈ ఐదు నెలల నుంచి పెండింగ్ ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం లేక కాదు, ఈ రోజు ప్రజా ప్రభుత్వం వచ్చింది. ప్రజలలో ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రజా పరిపాలనతోటి గ్రామాలలో ఈరోజు మెరుగైనటువంటి ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి ప్రజాపాలనతోటి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఆ ప్రజాపాలన ఇచ్చినటువంటి దరఖాస్తులకు నేటి వరకు అసలు వాటికి ఊసేయకుండా పోతున్నటువంటి వస్తున్నది. ఆ ఇచ్చినటువంటి అప్లికేషన్లకు విలువ లేని సందర్భం పరిస్థితులు నెలకొంది ఈరోజు. కాబట్టి వీటన్నిటి మీద ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ఇది సక్రమంగా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల మీద, నిరుద్యోగులు ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఉపాధ్యాయులు ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ కిరణాలతోటి, యువ వికాసంతో ఈరోజు ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి జూన్ రెండు నాటికి ఐదు లక్షల మంది రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి హామీ నిమిత్తం దీన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇది దాదాపు రెండేళ్ల క్రితమే దీన్ని అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడం జరిగింది. కానీ దాదాపు రాష్ట్రంలో పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు ఈ పథకానికి ఈరోజు అప్లై చేసుకున్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ప్రవేశపెడతామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది. దీంతో అంత ఎంతమంది అయితే అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఇది వర్తింపజేసేటువంటి పరిస్థితి, ఆ బడ్జెట్ సరిపోదు. కాబట్టి గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు ఈరోజు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కమిషన్ నుంచి కావచ్చు, వివిధ రూపాల్లో ఉన్నటువంటి వచ్చేటువంటి ఆ గ్రాంట్స్ అన్ని కూడా ఈరోజు నిలిపేయడం జరిగింది. ఆ దాంతో ఇవన్నీ బేస్ చేసి ఈరోజు రాజీవ్ యువవికాసం పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకం ప్రారంభించింది. సంతోషం. అయినా కూడా వాటన్నింటిలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అప్లై చేసుకున్న అందరికీ కూడా వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. బ్యాంకులతోటి లింకాపు లేకుండా నేరుగా ఇవ్వాలి ప్రతి లబ్ధిదారునికి. ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, ఒక పక్క అప్లై చేసుకోమని చెప్పింది, ఇంకో పక్క బ్యాంకులో సిబిల్ స్కోర్ తోటి దీనికి లింకప్ చేసి ఈరోజు అర్హులు ఉన్న వాళ్ళు కూడా అసలు ఏం లేని ఉపాధి లేని వాళ్ళకు ఈరోజు బ్యాంకులలో సిబిల్ స్కోర్ ఎట్లుంటది? వారికి ఈరోజు ఏ డబ్బులు లేకుండా ఉపాధి లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువకులకు వారికి ఈరోజు బ్యాంకులు ఇంకా పెట్టి మీకు సిబిల్ లేదు, సిబిల్ ఉంటే ఇస్తామని చెప్పేసి బ్యాంకులు అంటున్నాయి ఈరోజు. అంటే పథకం పెట్టడం ఒకటి, దాని వెనకాలనే ప్రభుత్వం మళ్ళీ దానికి లిటిగేషన్ పెట్టి చాలా మందికి ఈ పథకానికి దూరం చేసినటువంటి కుట్ర పన్నాగం జరుగుతున్నది. ఇది కరెక్ట్ కాదు. ఇందులో కూడా కేవలం ఇప్పుడు ఎంపీడీఓ ద్వారా దీనికి దరఖాస్తులు తీసుకోవడం, వెరిఫై చేయడం జరిగింది. మళ్ళీ తీరి తీరిగా మళ్ళా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కావచ్చు, మీ మంత్రుల క్యాంప్ కార్యాలయం ద్వారా ఆయా అక్కడి నుంచి మళ్ళీ గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల వారికి అప్పగించి వాళ్ళు ఏదో ఫైనల్ చేసి ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కొత్తగా ఏదో ప్రవేశపెట్టి లిటిగేషన్ పెట్టుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈ పథకాలు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకైనా ప్రజానీకానికి ఉపయోగపడే నిరుద్యోగులు, యువతకి, యువతి యువకులకు ఉండదని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే దీనికి అన్నింటితోటి లింకప్ లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో అర్హులకు అన్యాయం జరిగితే మాత్రం ప్రజాక్షేత్రంలో ప్రత్యేక పోరాటాలకు దిగుతామని చెప్పి హెచ్చరిస్తాము. అవి శివరాత్రి, సిపిఎం పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ నాయకులు.